అధికార వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్పారు. దీంతో వినుకొండలో ఎన్నికల వేడి పెరిగింది. దీంతో భారీ వలసలు కూడా పెరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ ఎఫెక్ట్ అధికార వైసీపీపై పడుతుంది. వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన మక్కెన మల్లికార్జునరావు పార్టీ మారడానికి కారణాలు కూడా చెప్పారు. ఇవాళ వినుకొండలోని తన అభిమానులు, అనుచరులతో సమావేశమై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు. పార్టీలో సరైన గుర్తింపు, గౌరవం లేకపోవడంతో తమను నమ్ముకున్న అనుచరులకు సరైన న్యాయం చేయలేకపోతున్నానని తీవ్ర మనస్తాపం వ్యక్తం చేశారు.
ఇప్పటికీ నేను మనవి చేసేది ఒకటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల నాకు ఎటువంటి వ్యతిరేకత లేదు, ఈ ప్రభుత్వం పట్ల నాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. కానీ పనిచేసేటటువంటి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారు పక్కకు పోయినటువంటి పరిస్థితిని నేను జీర్ణించుకోలేకపోతున్నా. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, ఇది వాస్తవం. అఖిలపక్షం ద్వారా నేను చెప్పినటువంటి మాటలన్నింటి అన్ని పార్టీల ప్రతినిధులతో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ఫెయిల్ అయినటువంటి ఈ పరిస్థితుల్లో భవిష్యత్తులో ఈ నవరత్నాలు సాధించుకున్నామంటే తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాన్ని తప్పనిసరిగా మార్చాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎందుకంటే గత ఎన్నికల సమయంలో నూజెండ్ల మండలంలో పర్యటించేటప్పుడు గుండ్లకమ్మ ప్రాజెక్టును మేము సాధిస్తాం, సాధిస్తేనే మాకు ఓట్లు వేయండి, లేకపోతే మేము ఎన్నికలు రామని చెప్పినటువంటి ఈ ప్రజాప్రతినిధి నేను కలిసి చెప్పాం. ఈ రోజుకి ఆ గుండ్లకమ్మ ప్రాజెక్టు ఏమైందని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆ వైఫల్యంలో నా బాధ్యత ఉంది. అదేవిధంగా వరికపూడి సెలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి గారితో సహా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు కూడా అది పూర్తయి ప్రజలకు నీళ్ళు ఇస్తేనే మాకు ఓట్లేయమన్నారు. ఈ రోజు దాని పరిస్థితి ఏంటి? అదేవిధంగా దొడ్డపాటి చెరువు నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ సమగ్ర రక్షిత మంచినీటి పథకం ఇస్తామన్నారు, అది పూర్తి చేయలేకపోయినాం. ఫిఫ్టీ డేస్ స్కీములు పూర్తి చేయలేకపోయినాం. ఇన్ని రకాలుగా మేము వైఫల్యం చెందాము. కాబట్టి తప్పనిసరిగా నేనైతే మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, ఈ వైసీపీ పార్టీ నుంచి గౌరవప్రదంగా నేను వైదొలుగుతున్నానని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
తదు తదుపరి తదుపరి చేస్తున్నా రాజకీయాల్లో ఖచ్చితంగా ఉంటా, ఇదే గ్రామంలో ఉంటా, వ్యవసాయం చేస్తా. ఈ రాజకీయాన్ని మనం మారుద్దాం, ఖచ్చితంగా మంచి రాజకీయాన్ని మనం తీసుకొద్దాం. ఈ చెప్పినటువంటి నవరత్నాల్ని రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి చేసేదానికి మీ అందరి సహకారంతో మీరు ఏ విధంగా అయితే ప్రయాణం చేద్దామనో తప్పనిసరిగా ప్రయాణం చేద్దాం. మనం మన ప్రయాణం ఎదనేది మరలా మీ అందరితో మాట్లాడి తదుపరి నిర్ణయం తీసుకుంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, వచ్చినటువంటి గౌరవ పెద్దలకి, కార్యకర్తలకి, నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్. చెందావు కాబట్టి తప్పనిసరిగా నేనైతే మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, ఈ వైసీపీ పార్టీ నుంచి గౌరవప్రదంగా నేను వైదొలుగుతున్నానని మీ అందరికీ.